Bigg boss season 8 మరొక వారం ముగింపుకు చేరుకుంది. ఇక వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ తో మాట్లాడుతూ మూడవ వారం హౌస్ మేట్స్ ఆట తీరుపై రివ్యూ మొదలుపెట్టారు. ఇక ఇందులో భాగంగా పృథ్వీని పిలిచి, పృథ్వీ ఏం చేస్తున్నావు హౌస్ లో? టాస్క్లు ఆడేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి కదా, బిగ్ బాస్ ఇచ్చే రూల్స్ ని కూడా ఫాలో అవ్వాలి, నీ పాటికి నువ్వు ఆడితే సరిపోదు కదా అంటూ మాట్లాడతారు Nagarjuna. ఎందుకలా మాట్లాడుతున్నాడో తెలియక అయోమయంలో ఉన్న పృథ్వీ, ఏం జరిగింది సార్, ఎందుకని అలా మాట్లాడుతున్నారు అంటూ అడుగుతాడు అమాయకంగా పృథ్వీ. ఇక దానికి Nagarjuna బిగ్ బాస్ టీవీలో ఒక వీడియో ప్లే చేస్తారు. ఇక ఆ వీడియోలో పృథ్వీ ఎక్స్ టాస్క్ లో ప్రేరణపై ఏ విధంగా టాస్క్ ఆడుతున్నాడో చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో పృథ్వీ ప్రేరణ అని ఇద్దరిని చెరకు చేతో గట్టిగా పట్టుకొని వాళ్ళపై పడిపోతూ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాడు. ఆడకుండా చేయకూడదు కదా అంటూ గట్టి వార్నింగ్ ఇస్తాడు Nagarjuna. ఇక దానికి పృథ్వీ మాట్లాడుతూ, సార్ అసలు ఇలాంటి దానికి ముందు స్టార్ట్ చేసిందే వాళ్ళు, ముందుగా ప్రేరణ మా గుడ్లను దొంగతనం చేస్తూ మమ్మల్ని గుడ్లు తీసుకొనివ్వకుండా చేసింది. ఇక దానికనే నేను కూడా అలానే మొదలు పెట్టాను, వాళ్ళు చేశారు కదా నేను చేస్తే తప్పేంటి అన్నట్లుగా చేశాను తప్ప నేనైతే ఎక్కడా కూడా కావాలని చేయలేదు అంతే. దానికి Nagarjuna మాట్లాడుతూ, కనీసం లేడీస్ అన్న రెస్పెక్ట్ కూడా ఇవ్వాలి కదా, ఆ విధంగా ఎలా పడితే అలా ఆడడం కరెక్టేనా, ఆ విధంగా పట్టుకోవటం కరెక్టేనా అంటూ మాట్లాడారు. దానికి పృథ్వీ మాట్లాడుతూ, వాళ్ళు కూడా ఎక్స్ కోసం మా పైన పడుతూనే ఉన్నారు, మమ్మల్ని నెడుతూ మమ్మల్ని పట్టుకొని లాగేయాలని గట్టిగా చూస్తున్నారు, వాళ్ళు చేసినట్లుగానే నేను కూడా చేశాను తప్ప నేను ఎక్కడా కూడా వాళ్ళతో చేయలేదు అని చెప్తాడనమాట పృథ్వీ. ఆ తర్వాత Nagarjuna మాట్లాడుతూ, పృథ్వీ ఇవన్నీ పక్కన పెడితే టాస్కులు ఆడితే చాలా బాగా ఆడావు, నీ టీం మొత్తం కూడా అందరూ బాగా ఆడారు, కాకపోతే ఆడేటప్పుడు ముందు వెనక చూసుకుని ఆడండి, ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అయితే సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది పృథ్వీ అంటూ మాట్లాడతారు Nagarjuna. అంతేకాకుండా నీకు లాస్ట్ వీక్ చెప్పాను కదా నీ నోటిని కంట్రోల్లో పెట్టుకోమని, నువ్వు చాలా ఎఫ్ వర్డ్స్ వాడుతూ ఉన్నావు, కంట్రోల్ చేసుకోమని చెప్పాను, కానీ నువ్వెక్కడా కూడా బిగ్ బాస్ మాట కానీ నా మాట కానీ విన్నట్లుగా అనిపించడం లేదు, నీ నోటి నుంచి కంట్రోల్ తప్పి ఆ పదాలు వస్తూనే ఉన్నాయి, ఇక ఇదిలా కంటిన్యూ అయితే నిన్ను బయటికి పంపించేస్తాను అంటూ గట్టి వార్నింగ్ ఇస్తారు Nagarjuna. ఇక మొత్తంగా ఈ వారం పృథ్వీ ఆట మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.